LKG channel. మా అమ్మ అయితే
అబ్బా! ఆ!
ఒక ప్లాన్ చేస్తుందంట. నషమాట చలో.
వర్షం బాగా పడుతుంది కదా!
ఇస్తాను చెల్లి.
వర్షం బాగా పడుతుంది.
చెల్లి నష్టం పడుతుంది.
మీకు ఒక ఫన్ గేమ్, ఓకే? చెల్లి ఎలా చేస్తే నువ్వు అలా చేయాలి.
నేను చేస్తాను.
చెల్లి ఎలా చేస్తే అక్క అలా చేయాలి. ఓకే.
చెల్లి నష్టం పడుతుంది. వర్షం పడుతుంది. ఇదేమన్నా వచ్చింది కాదు, వర్షం పడుతుంది. ఇంటి దగ్గర పోనీ పోంటే షాప్కి వెళ్ళవా? షాప్కి వెళ్ళిపోతే బా సరుకులు లేపా. నేను బాగా, నేను ఎందుకు పోవాలి సరుకులు దేనికి? నువ్వు పోతాయి సార్. అది చేసుకోవాలి. అయితే పోతాను, బాయ్.
చెల్లి ఎట్లా అంటుంది, నువ్వు అట్లనే అను. అది ఎట్లా చేస్తుంది చూడు.
నీ పళ్ళు ఊరింది.
నువ్వు కూడా అను, నీ పళ్ళు ఊడిపోయింది.
నీ పళ్ళు కూడా ఊడిపోయింది.
ఆ అంటే నువ్వు కూడా ఆ అను. అగో, అది ఎట్లా చేసింది అట్లా చేయి నువ్వు కూడా. చేతులు కాళ్ళు అది ఎట్లా చేసింది.
అగరబత్తీలు, letters,
ఉమ్.
నాలాగలే.
ఇట్లా.
హ్మ్.
అమ్మీ అమ్మీ, వెనకలు కాదు, వెనకాల చేతులు నాలాగా జిడి వెనకాల చేతులు. చిల్లి ఎట్లా చేస్తా? Lion.
Lion. ఆ!
Lion. Tiger.
ఆ! పికాక్ ఎలా ఉంటది? పికాక్.
ఇట్లా అంటే
క్రో క్రో. కావ్ కావ్. గుండు పిల్లి ఎట్లా అంటది? పిల్లి. పిల్లి. ఆ, ఎట్లా అంటది? అంటది. మ్యావ్. డాగ్.
పీకాక్ ఎట్లా అండి? అంటే పీకాక్.
కోడి పిల్లలు. గుండు కోడి పిల్లలు. ఇంకా పంది.
పందియా? ఏంటిది? పిగ్గా? తెలీదు.
ఏంటి? ఏంటిది?
ఎందుకని? అట్లా చూసా మమ్మీ, అట్లాంటిది. ఇంకా చూడు, నుంచోని అట్లాంటిది. దూరం లాగది. Fruits: apple, banana, grapes,
ఆ! ఆ! ఆ!
pineapple,
హ్మ్.
mango, దానిమ్మకాయలు,
హ్మ్. హ్మ్.
వాటర్ సాపిల్,
హ్మ్.
స్టార్ ఫ్రూట్ చెట్టు,
హ్మ్.
ఇంకా ఏం? వాటర్ చెట్టు.
అగో పీకాక్ అరుస్తుంది.
అక్కడ వెళ్ళి చేద్దాం.
Fruits names.
జామకాయ చెట్టు.
పపాయ.
పప్పాయ చెట్టు. పప్పాయ. పప్పాయ అంటే ఏంటి? పప్పాయ.
బొప్పస్కాయ.
పప్పస్కాయ. పప్పాయ చెట్టు. పప్పాయ చెట్టు.
Papaya fruit.
Papaya fruit. మిర్చి చెట్టు.
వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్ టమాటో, వంకాయలు, క్యాబేజీ, ఇంకేం నిమ్మకాయలు, ఇంకేమున్నాయి? చెట్లు. అబ్బా, ఇంకేం రాదు అవే.
చేస్తున్నట్లు. ఏం చేస్తున్నారు? ఆడుకుని తిన్నావా? స్నేహిత, ఒక పోయం చెప్తావా? చెప్పు స్నేహిత, ఒక పోయం. ఎందుకు?
నా పాయింట్స్ అంటే రావు.
ఎందుకు? వస్తాయి కదా పోయమ్స్.
మమ్మీ, చూడు.
ఇదెందుకు తెచ్చావు నువ్వు? ఎట్లా చేస్తుంది?
ఎట్లా చేస్తుంది పైకి?
గుడ్ హక్. మంకీ అట్లా చేస్తుందా?
అన్ని పేలు.
మంకీయా? అట్లా చేస్తుందా గుండు? అరే అరే, చిన్న మంకీ.
డ్రెస్ కూడా వేసుకుంటా. ఇట్లా చేసుకుంటా డ్రెస్. జడగ డ్రెస్.
ఓకే, సరే.
అది పెద్దది అయిపోతుంది.
బాయ్ చెప్. Bye ఫ్రే.
Bye bye.
Bye.
Bye.